హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఇక్కడ ఎవరినో వీల్ చైర్ మీద తీసుకెళ్తున్నారు, అయ్యో ఏమైందో అని అనుకుంటున్నారా? అయ్యో మరి ఏం లేదండి, మా అత్తగారికి కాటరాక్ట్ ఆపరేషన్ కోసం హాస్పిటల్కి వెళ్ళామండి, అంతే. ఆపరేషన్ ఫస్ట్ ఫ్లోర్ కదా, తను అంత దూరం నడవలేదు కదా అని వీల్ చైర్ తీసుకున్నాం అంతే అండి. కాకపోతే మా అత్తగారు బాగానే ఉన్నారు. మేము ఈ ఆపరేషన్ కోసం పాల్వంచలో ఉన్న ఎల్బీ ప్రసాద్ హాస్పిటల్కి వచ్చామండి. ఆపరేషన్కి ముందు రోజే బ్లడ్ టెస్ట్లు, 2D echo అన్ని టెస్టులు అన్నీ చేయించామండి. మా అత్తగారికి ఆల్రెడీ ఒక కన్ను ఇక్కడే చేయించామండి, అందుకే ఇక్కడ బాగుందని అన్నది, అందుకే మళ్ళీ ఈ హాస్పిటల్కే వద్దామని అన్నదండి.
ఓ చిన్న చెప్పులు ఇప్పే అత్తయ్య, చెప్పులు ఇప్పు, చెప్పులు ఇప్పు, చెప్పులు ఇప్పు.
పెట్టి కాలు పెట్టండి. అది
ఇది లేపు అట్లనే.
కాలు పైకి లేపండి.
ఆగు, ఒక్క నిమిషం ఆగు, పెడతా.
అది
ఏం తీయాలి? ఏ నీ కార్లో పెడతా పోకా చెప్పులు. కర్ర ఎందుకు అత్తయ్య? అవసరం లేదులే, పెట్టేయండి.
మనకంటే ముందు తరం వాళ్ళు చాలా జాగ్రత్తగా పొదుపుగా ఉంటారు కదా, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సినవి చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఆపరేషన్కి ముందు వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టారండి. మా అత్తయ్య ఆపరేషన్ అని భయం కూడా లేకుండా చాలా ధైర్యంగా ఉన్నారు. ఇందాక చెప్పా కదా నేర్చుకోవాల్సినవి ఉన్నాయని, అందులో ఇది కూడా ఒక మెయిన్ పాయింట్ అండి. ఇక ఇక్కడ ఆపరేషన్ థియేటర్లో లోపలికి తీసుకెళ్లే ముందు బీపీ, వెయిట్, షుగర్ టెస్ట్ ఇవన్నీ చేస్తున్నారండి. ఇవన్నీ చెక్ చేశాక ఆపరేషన్ థియేటర్లోకి పంపించారండి. ఆపరేషన్ టైము 35 మినిట్స్ 40 మినిట్స్ అని చెప్పారు, అంతేనండి. మొత్తానికి మా అత్తయ్యది రెండో కన్ను ఐ ఆపరేషన్ కూడా అయిపోయిందండి. ఆపరేషన్ అయ్యాక ఒక 15-20 మినిట్స్ వెయిట్ చేయమన్నారు. తర్వాత ఇంటికి వెళ్ళిపోమన్నారండి. తర్వాత డ్రాప్స్, మోన్ ట్యాబ్లెట్స్ ఏమి ఇవ్వలేదండి, ఓన్లీ డ్రాప్సే ఇచ్చారు. డైలీ ఆ డ్రాప్స్ యూజ్ చేస్తే సరిపోతుందమ్మా అని చెప్పారు, అంతేనండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి.